రెండు వేల పదిలో తాను కొనుగోలు చేసిన భూమిని కొందరు వ్యక్తులు కబ్జా చేశారని వెంకటేశ్వర్లు ఆరోపించారు. తనకు న్యాయం చేయాలని స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే పీజీఆర్ఎస్లో ఎస్పీకి ఫిర్యాదు చేయడానికి వచ్చానని తెలిపారు.
నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం కావాలి. కోర్టు జడ్జిమెంట్ను అమలుపరచాలి, కోర్టు జడ్జిమెంట్ను అమలుపరచాలి, కోర్టు జడ్జిమెంట్ను అమలుపరచాలి. నేను రెండు వేల పదిలో సంగడిగుంట ఏరియాలో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు భూమి కొనుగోలు చేశాను. తర్వాత దరిమిలా నేను ఆ భూమిని సాగు చేసుకుంటూ ఉండగా నేను కరోనా సమయంలో కొన్ని ఇబ్బందులు అయ్యి నా పిల్లగాడు చనిపోవడం, నా కరోనా రావడం వల్ల నేను నా పొలం దగ్గరికి వెళ్ళలేకపోయాను. ఈ క్రమంలో నాకు అమ్మిన వ్యక్తి అక్కడ ఉన్న కుంభ ఆదినారాయణ కొంతమంది రౌడీలు కలిసి నా భూమిని ఆక్రమించుకొని సాగు చేస్తున్నారని తెలుసుకున్న తర్వాత నేను లాలాపేట పోలీసు వారి దగ్గరికి వెళ్ళి నా భూమిని కొంతమంది ఆక్రమించుకొని కుంభ ఆదినారాయణ సాగు చేస్తున్నారని చెప్పగా వాళ్ళు శివయ్య వారి ఇది కోర్టుకు వెళ్ళమని చెప్పినారు. నేను అంతటా కోర్టుకు వెళ్ళి వాళ్ళందరి మీద దావా వేశాను. జిల్లా మూడో అదనపు జిల్లా కోర్టు వారు విచారించి నాకు రెండు రెండు ఇరవై రెండు వేల ఇరవై మూడు నాడు పర్మిట్కి పర్మిట్ ఇంజక్షన్ డిగ్రీ ఇచ్చినారు. తర్వాత మరలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి పోలీసు రక్షణ కావాలని చెప్పి మళ్ళీ నేను మూడో జిల్లా అదనపు జడ్జి జడ్జి గారికి మళ్ళీ ఈపీ దాఖలు చేశాను. తర్వాత జిల్లా జడ్జి గారు నాకు పోలీసు రక్షణ కల్పించి చేను చుట్టూరు ఫినిషింగ్ వేసుకోవడానికి జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్ తీసుకొని నేను లాలాపేట పోలీసు సిఐ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు పోలీసు వారు రక్షణ, కోర్టు వారు రక్షణ ఇచ్చారు, నాకు పోలీసు రక్షణ కల్పించండి, నా చేను కాపాడుకుంటానంటే ఇది చెల్లదు, కోర్టు ఇచ్చిన వారు చెల్లదు, నా పేరు రాసి శివప్రసాద్ అని నా పేరు రాసి తీసుకొస్తేనే నీకు రక్షణ కల్పిస్తా, లేకపోతే ఇవ్వనని చెప్పి వాదిస్తుండగా ఈలో కుంభ ఆదినారాయణ అని అనుచరులు రౌడీలు ఎవరో మొత్తానికి పది పదిహేను మంది వచ్చారు. రాగానే శేఖర్ వాళ్ళందరూ చూసి వాళ్ళందరి ముందు నా కొడక నువ్వు పొలం ఎట్టుకున్నావు, ఎవరి దగ్గర కొన్నావు, నువ్వు విచారించి నువ్వు అక్రమాస్తులంతా విచారించి నీ ఎంతో తేలుస్తా అని చెప్పి తిట్టగా నేను ఏం సమాధానం చెప్పకుండా బయటకు వచ్చాను. నేను బయటకు రాగానే వాళ్ళు కూడా బయటకు వచ్చి నా చొక్కా పట్టుకొని ఒక అతను కత్తి తీసుకొని బెదిరించాడు. నువ్వు Guntur లో ఉంటే మాత్రం నేను హత్య చేస్తాను, శేఖర్ సపోర్ట్ మాకుంది అని చెప్పి వార్నింగ్ ఇచ్చి బయటకు పంపించాడు. సరే మేము మరి చేనులోకి పోవట్లేదు, వాళ్ళు చేనులోకి వెళ్ళి వాళ్ళు చేను బాగా చేస్తూ షెడ్ వేశారు. వాళ్ళకి ఏ విధంగా డాక్యుమెంట్స్ ఉంది, వాళ్ళ చేనులోకి వాళ్ళకి ఏ విధంగా హక్కు వచ్చిందని చెప్పి నేను ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని ఎస్పీ గారికి నేను అర్జీ పెట్టాను. దీని మీద నా పొలమైన విచారణ జరిపించండి, పై అధికారులు విచారణ జరిపించి నాకు న్యాయం చేకూర్చమని చెప్పా. మరి తోకల శోభారాణి, తోకల వరలక్ష్మి ఈ పొలం ఏ విధంగా దొంగ డాక్యుమెంట్లు సృష్టించి అమ్ముతున్నారని చెప్పి దీని మీద పూర్తి విచారణ జరిపించాలని చెప్పి ఎస్పీ గారిని కలిసి అలా అర్జీ ఇచ్చాను. కాబట్టి ఈ రోజు నుంచైనా సీఏ గారిని కాకుండా డిఎస్పీ గారి చేత విచారణ జరిపించి నాకు, నా కుటుంబానికి, నాకు ప్రాణాన్ని ఉంది. సిఐ గారు కేవలం కావాలని పాతగుంట పోలీస్ స్టేషన్లో పెట్టారు, లాలపేటలో పెట్టారు, ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ అరండల్పేట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. వాళ్ళు పెడితే క్రిమినల్ కేసా, నేను పెడితే సివిల్ కేసు అన్నారు. ఇది ఎక్కడ న్యాయం సార్? ఒకే చట్టం, ఒకే పోలీస్ స్టేషన్ ఇన్ని రకాలుగా ఉంటుందా? కాబట్టి దయచేసి ఎస్పీగా నా ఎందుంచి నాపై విచారణ జరిపించి నాకు న్యాయం చేకూర్చాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.